Colon cancer or పెద్దప్రేగు క్యాన్సర్. ఈ మధ్య కాలంలో ఓపీడీలో చాలామంది పేషెంట్లు ఆర్ వాళ్ళ అటెండర్స్ ఈ cancer గురించి నన్ను అడుగుతున్నారు. సో ఈ వీడియోలో పెద్దప్రేగు క్యాన్సర్ ఎలా ఏర్పడుతుంది, పెద్దప్రేగు క్యాన్సర్లో వచ్చే సిమ్టమ్స్ ఏంటి, ఈ కోలాన్ క్యాన్సర్లో ఉండే ప్రత్యేకతలు ఏంటి, ఇవి క్యూర్ అవుతాయా లేదా అన్నది ఒక సిరీస్ చేయబోతున్నాను. నేను doctor Deepak Koppaka, senior consultant medical oncologist, Kaizen Hematology Oncology Network, Care Hospitals, Hyderabad. So ఈ వీడియోలో ఫస్ట్ colon cancer అంటే ఏంటి, కోలాన్ అంటే ఏంటి అన్నది మాట్లాడుకుందాం. కోలాన్ are పెద్ద పేగు అన్నది చిన్న పేగు తర్వాత స్టార్ట్ అయ్యే ఒక ఇంటెస్టినల్ ఆర్గన్ అనమాట. అది కింద భాగంలో స్టార్ట్ అవుతుంది, right side, right iliac fossa అంటాం. అక్కడ స్టార్ట్ అయ్యి ముందు అసెండింగ్ కోలాన్ కింద మారి దాని తర్వాత transverse colon, descending colon, sigmoid and rectum. ఇది కోలోరెక్టల్ ఆర్గన్ స్ట్రక్చర్ అనమాట. వీటిలో ఈ లోపల మ్యూకోజా అని ఒక లైనింగ్ ఉంటుందన్నమాట. ఈ మ్యూకోజా అన్న లైనింగ్లో అబ్నార్మల్ ప్రొలిఫరేషన్ స్టార్ట్ అయ్యి కణాలు cancer కింద మారే అవకాశాలు ఉన్నాయన్నమాట. దీని ముందు పాలిప్స్ అని ఒక దశలో ట్యూమర్ బాడీలో ఏర్పడుతుంది. వీటిలో జరిగే కొన్ని మార్పుల వల్ల ఈ పాలిప్స్లో కార్సినోమా are cancer ఏర్పడే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో చాలామంది కోలాన్ cancer పేషెంట్స్లో ముందు మనం పాలిప్స్ ఐడెంటిఫై చేస్తాం. కొంతమందిలో ఈ పాలిప్స్ కనిపించకపోవచ్చు, దాన్ని సెసైల్ పాలిప్స్ అంటాం అనమాట. ఈ పాలిప్ దశ నుంచి జరిగే రకరకాల జన్యు మార్పిడి వల్ల కణాలు పెరిగి cancer కింద మారుతాయి అన్నమాట. సో ఇది colon cancer అంటే. ఈ మార్పు చెందటానికి చాలా రకాల ఫ్యాక్టర్స్ కాంట్రిబ్యూట్ చేస్తాయి, అవి రిస్క్ ఫ్యాక్టర్స్ అంటున్నాం. సో నెక్స్ట్ వీడియోలో colon cancer సంబంధించిన రిస్క్ ఫ్యాక్టర్స్ గురించి మాట్లాడుకుందాం.